మీరు చూస్తున్న ఈ కుడి వైపు ఉన్న గిత్త వచ్చేసి అమ్మకానికి అయితే ఉంది. ఇది ఆరు పళ్ళల్లో వీడియో. అలాగే ఇప్పుడు వచ్చేసి కేటగిరీ దిగాలి అమ్మాలనుకుంటున్నారు రైతు అయితే. అలాగే రైతు అడ్రస్ వచ్చేసి జోగులాంబ గద్వాల్ జిల్లా మల్దకల్ మండలం అమరవాయి గ్రామం నుంచి అయితే రైతు గోవర్ధన్ గారు అయితే అమ్మకానికి అయితే పెట్టారు. అలాగే ఆరు పళ్ళల్లో వచ్చేసి 2, 3, 4 బహుమతులు అయితే కైవసం చేసుకుందని అయితే రైతు అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే రైతు నెంబర్కి అయితే ఫోన్ చేయండి. సైజు వచ్చేసి 60 సైజు ఉందని అయితే రైతు అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే మనకి రేటు వివరాలు అయితే ఏది చెప్పలేదు. మన ఛానల్లో ఏదైనా అమ్మాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్న నా నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఫ్రీగానే అప్లోడ్ చేస్తాను, ఎలాంటి రూపాయి మాత్రం తీసుకోను.